Hi Rajanna, good morning. Hi Rajanna, good morning. ఎలా ఉన్నావు? హాయ్ అన్న, బాగున్నావా? హాయ్ బాసన్న, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? టీలు టిఫిన్ ఇంకా లేదన్నా, ఇప్పుడే లేచిన, వంట చేయాలి. బాసన్న, టీ తాగినవా? మీరు ఎలా బాగున్నానన్నా, మీరు బాగున్నారా? చాలా రోజులైందిగా అందరం మాట్లాడుకొని. Thank you అన్నలు ఇద్దరికి లైవ్కి వచ్చినందుకు. ఏం చేస్తున్నారన్న బాసన్న పొలంలో? ఇప్పుడు ఏం పనులు ఉన్నాయి మీకు? రాజన్న ఏం చేస్తున్నా? Thank you sister. అదే thank you. ఎందుకన్నా అట్లా అంటున్నావు నో thank అని? రాజుగారు గుడ్ మార్నింగ్ అంటుండు బాసన్న. లైవ్ చూస్తున్నా. టీ తాగినవా ఇంతకీ? తాగలేదా? మొక్కజొన్న మొక్కజొన్న వేసిండ్రా? అవునా, మంచిది. వర్షాలు పడుతున్నాయి అన్న మీ side? Come come no tea. Tea తాగో కదా నువ్వు కూడా, మర్చిపోయినా నేను. ఇంకేం తాగినవు రాజన్న? బాసన్న కంకులు వచ్చినాయా మొక్కజొన్న? కాదు మొక్క. Comment comment. పర్వాలేదన్నా వర్షం. మాకు అసలు వర్షమే లేదన్నా. ఎప్పుడన్నా ఒక నాలుగు చినుకులు పడతాయి, మీరు పర్వాలేదని చెప్తున్నాను. రాగి బాటిల్ వాటర్ తాగుతున్నా. రాగి తాగే తాగే. ఎట్టన్నా నువ్వు హెల్త్ గురించి జాగ్రత్త తీసుకుంటున్నావు రాజు అన్న. అన్న ఛానల్ ఎలా జరుగుతున్నాయి? బాగా జరుగుతున్నాయా?
అవునా, ఇరవై రోజులు అయితే అయిపోయిద్దా? పోనీలేండి. ఫ్రెండ్స్, హైలో ఉండకండి. లైవ్లో పంతొమ్మిది మంది ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Comment comment. Thank you boss అన్న. నేను లైవ్ పెట్టలేదు కదా. ఎందుకంటే రాజన్న, నువ్వు కూడా నాలాగా మానుకున్నావా? నేను ఈ మధ్య చాలా రోజులైంది పెట్టక, ఏంది ఇవాళ పెట్టాలనిపించింది. Hi friends, comment comment friends. Hi friends, like like friends. Thank you అన్న, ఇద్దరు కామెంట్లు పెడతాను. ఖాళీ లేదు. అవునా, చాలా బిజీగా ఉన్నావా రాజన్న? ఇంకా చెప్పండి, ఎలా ఉన్నారు? పిల్లలు పెద్దలు అందరూ బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ మాత్రం చేయండి. వినాయక చవితి రోజు లైవ్ పెట్టినవా? ఏం లైవ్ ఏమోలన్నా, ఎవరన్నా వస్తే కదా. వచ్చి సపోర్ట్ చేస్తుంటే లైవ్ పెట్టాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఎవరు వస్తుండ్రు? ఇవాళ ఒకటి పెట్టాలనిపించింది. రోజు అసలు లైవ్ అసలు పెట్టు. కాకపోతే ఒక షార్ట్ వీడియో పెడతా అంతే రోజుకొచ్చి. ఫ్రెండ్స్, లైవ్లో ఆరు మంది ఉన్నారు, హైలో ఉండకండి. వసన్న ఉన్నారా, వెళ్ళిపోయారా? రాజు అన్న ఉన్నారా? అందరూ కూడా ఎవరికి వాళ్ళే లైవ్ పెట్టుకున్నారు. అవునన్నా, పెట్టుకుంటున్నారు కాదంటలేదు, కానీ సపోర్ట్ చేయాలి కదా అందరికి వచ్చి. అందుకే ఎవరు రాలేదని నేను కూడా ఎవరు లైక్ పోవటంలే, మానుకున్నా. ఎందుకు మనం పోతామేమో, వాళ్ళు రారు. ఇంకేం చేయాలా?
రావటం లేదు. ఆ, అవునవును, అందుకే మనమేం పోవ పోవాలంటే వాళ్ళు రావటం లేదు కదా. ఏం చేద్దాం, మనం వచ్చి మనకు సపోర్ట్ చేస్తుంటే వాళ్ళకి పోవాలనిపిస్తుంది. ఎవరు రావటం లేదు. ఒక ప్రమీ అక్క లైవ్కి ఎప్పుడన్నా పోతా, రోజు పోను. ఎప్పుడన్నా పోతా ఫోన్ చూస్తే, లేకుంటే లేదు. చేయకూడదు. ఏం చేయకూడదు అర్థం కాలే. ఏంది వాళ్ళు రాలేదని మనం పోకూడదని? Thank you friends like ఇచ్చినందుకు. నువ్వు కంటిన్యూగా వెళ్ళాలి, వాళ్ళు ఏదో ఒక రోజు వస్తారు. అదేందన్న ఎట్టంటావు? ఎప్పుడో ఒక రోజు వాళ్ళు రావాలి కదా అసలు. ఎప్పుడైనా వస్తా పోతుంటే మనకు పోవాలని ఉంటుంది. కంటిన్యూగా వెళ్ళాలంటే ఎలా? అప్పుడు ఎప్పుడైనా ఒకసారైనా మనం నాలుగు రోజులకు ఒకసారి పెట్టినా ఒక్క రోజైనా వచ్చి వెళ్ళాలి కదా. అసలు రాకుండా వెళ్ళిపోతున్నారు కదా. అదే ఇప్పుడు వచ్చిన ఇబ్బంది. మనం మంచి వాళ్ళం, మంచి చెడ్డని తీసి పక్కన పెట్టలే. ఏది చేసినా కానీ మనం వెళ్తాము, వెళ్ళాలనుకున్నాం కానీ మనకు కొన్ని రోజులు కదా కానీ మనం బాగోదు అని అనిపిస్తుంది కదా వాళ్ళు రాకపోతే. ఏం చేద్దాం మరి చెప్పు. మనమేమో పోవాలని కంటిన్యూ అనుకుంటాం, అనుకున్నా కానీ ఒక్కోసారి మన మైండ్ సరిగా అర్థం కాదు కదా, ఎందుకు పోవాలి అనిపిస్తుంది కదా. లైవ్ పెట్టే వాళ్ళు కాకుండా ఆ లైవ్ వచ్చిన వాళ్ళు పరిచయం అవుతారు చూసుకో. అది నిజమేననుకో. ఏమొచ్చినా రాపోయినా కానీ ఎట్టైనా కానీ అదే ఏమంటారు, పరిచయం అయినా పరిచయం కాకపోయినా వచ్చే వాళ్ళు వస్తుంటే, అది కాక మెయిన్ ఏంటంటే బ్యాడ్ కామెంట్లు ఎక్కువ వస్తున్నాయని అందరూ అంటుండ్రు, అందుకే సగం పెట్టలేదు.
లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఐదు మంది ఉన్నారు. లైవ్లో మాత్రం ఉండకండి ఉన్నవాళ్ళు. హాయ్ రాజు అన్న, హ్యాపీ పున్నమి. హాయ్ సీను అన్న, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నావు అన్న? మాలాయిలు వచ్చినాయి అన్న, అప్పుడే మళ్ళీ అంటున్నావు. హాయ్ సీను బ్రదర్, శుభోదయం. హాయ్ చెప్పారు. నువ్వు మా లైవ్కి రావు కానీ లింక్ పెడతావు. నీ లైవ్కి నేను రావాలి. రాను పో. ఊరుకో సీనన్న, పొద్దు పొద్దున్నే నువ్వు సీరియస్ అయితే ఎట్టా? మేము తట్టుకోగలమా చెప్పు. అంటే ఎట్టా? టీ తాగినవా అన్నా? ఉన్నారా ఎవరైనా? హలో సీనన్న, టీ తాగినవా? ఏం చేస్తున్నావు? ఎటు పోయినరు రాజు అన్న నువ్వు ఇద్దరు ఉన్నారా? సీను బ్రదర్ సీరియస్ అవ్వలేదు, జస్ట్ జోక్ చేశారు అన్న. జోక్ చేసిన అది సీరియస్ లెక్కలోనే ఉంటుంది అన్న రాజు అన్న, అందుకే చెప్తున్నా. జోక్ అయినా సీరియస్గా మాట్లాడుతు. అవునన్నా, అలాగే కదా. అవునులే అయ్యా. ఏం చేస్తున్నావు సీనన్న, బాగున్నావా? వదినమ్మ బాగుందా? ఏమన్నా చెల్లెలు చెట్టక పెట్టక లైవ్ పెడుతుంది, సపోర్ట్ చేద్దామని చేసేలేదు. రాజు అన్న టీ తాగావా? హాయ్ ఫ్రెండ్స్, టిఫిన్ చేశారా? అట్లా టిఫిన్ ఎవరు చేస్తారన్న, ఆరున్నర కూడా కాల. రాజు అన్న నేనైతే నైట్ మొత్తం ఎంజాయ్ చేశాను. ఏమయ్యా ఏమది? నో టీ శ్రీను బ్రదర్. ఎక్కడికి పోయినవన్నా? వినాయకుడిని నిమజ్జనం చేసిండ్రా? కాదన్న, నైట్ పన్నెండుకి మటన్ తెచ్చుకొని చేసుకొని అందులో మందు కూడా వాడాను, ఎంజాయ్ అయిపోయింది. ఏం ఎంజాయ్ అని అడుగుతున్నారు రాజన్న. నీ ఎంజాయ్ తగలయ్యా. పన్నెండింటికి ఎవరైనా చికెన్లు మటన్లు తింటారు? నైట్ పన్నెండింటికి తెచ్చుకున్నాడంటే మటను.
అందరూ బాగున్నాము సరస్వతి తల్లి, నువ్వు బాగున్నావా? ఎందుకు మారావు, కలవటం లేదు? అనో నా ఫోన్లో బ్యాలెన్స్ ఉండవన్నా. ఈమె స్టార్ట్ చేసి రెండు వీడియోలు పెట్టి ఇంకా నెక్స్ట్ చేస్తా, అదే ఇబ్బంది అయింది. మీరు సూపరు, కానీ మందు తాగకూడదు బ్రదర్. అవును కదా రాజన్న, కానీ మందు చూడు ఏం చేస్తున్నావు, హెల్త్ ప్రాబ్లం వస్తుంది. ఆల్రెడీ అన్నకి బీపీ షుగర్ ఉంది. సీనన్న ఉన్నావా? ఓ సీనన్న ఉన్నావా? వెళ్ళిపోయినవా? చూడన్న మటన్ మనం అడుగుతామని వెళ్ళిపోయిండు రాజు అన్న, సీనన్న. అయ్యో సీనన్న ఉన్నావా? ఉన్నారా ఎవరైనా? ఓ ఉన్నవాళ్ళు కామెంట్ చేయండి. లైన్ బీరు షుగర్కి పెద్ద ప్రాబ్లం కాదు, కానీ ఫుడ్ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అట్టేం తీసుకోడు, కుంభాలు కుంభాలు తింటాడు చికెన్లు మటన్లు. జాగ్రత్తని ధ్యాసే లేదు మనకి. ఉన్నారా ఎవరైనా? సీనన్న ఎటు పోయినావు? ఉన్నా ఉన్నా. ఇంకా రాజు అన్న చెప్పండి. చూస్తున్నా లైవ్. అవునా? ఇంకా చెప్పండి. సీనన్న వెళ్ళిపోయిందా? సీనన్న ఒకటోసారి రావాలి, సీనన్న ఒకటోసారి రావాలి, సీనన్న ఒకటోసారి రావాలి. మేము ఇంత మాట్లాడు. ఈరోజు స్పెషల్ ఏంటి? ఏం లేదన్నా, స్పెషల్ ఏమి ఉండదు. ఎప్పుడంటే అప్పుడు స్పెషల్ ఉండదు, మనకు నచ్చినప్పుడే స్పెషల్.
అది మన బట్టి ఉంటుంది. ఏముంది ఈరోజు అన్న కాకరకాయ. సండే కదా. సండే అయినా కానీ మేము ఎక్కువ స్పెషల్ చేసుకోమన్నా సండేని. ఎప్పుడో ఒకసారి మనకు నచ్చినప్పుడు సండే స్పెషల్ అంతే. ఇంతగా పెద్దగా సండే స్పెషల్ ఏమి ఉండదు. మటన్ కాదు కదా, చికెన్ కూడా ఉండదు. మేము తెచ్చుకోము. హాయ్ అండి రెడ్డి గారు, గుడ్ మార్నింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? మీరు తినరా నాన్ వెజ్? లేదన్నా తింటాం, కానీ ఎక్కువ చేసుకోం మేము, తక్కువ నాన్ వెజ్. రెడ్డి గారు టీ తాగారా? ఎప్పుడంటే కాకపోతే ఎప్పుడన్నా నాన్ వెజ్ అన్నా, ఎక్కువ వెజ్ ఎక్కువ తినం. రెడ్డి గారు టీ తాగారా? ఉంటే కామెంట్ చేయండి. లైవ్లో ఎనిమిది మంది ఉన్నారు. అవునన్నా, మాకు ఎప్పుడన్నా తింటాం అంతే. ఎక్కువ నాన్ వెజ్ గురించి ఆలోచించం, ఎక్కువ వెజ్ తెచ్చుకొని తింటాం. ఎప్పుడో ఏమంటారు, అప్పుడప్పుడు కావాలన్నప్పుడు తెచ్చుకోవటం, తింటాం అంతే. హాయ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉన్న వాళ్ళు హైలో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్లో పదమూడు మంది ఉన్నారు. వెజ్ ఈ కాలంలో ఎక్కువ ఉంచి నాన్ వెజ్ ఎక్కువ తినకూడదు అంటున్నా, జబ్బులు వస్తాయంట. అందుకే ఇప్పుడు ఎక్కువ తినమాయి. ఎప్పుడు తినమలే, మా ఇంట్లో నాన్ వెజ్ తక్కువే. ఫ్రెండ్స్ లైవ్లో పది మంది ఉన్నారు. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో మాత్రం ఉండకండి ఉన్నవాళ్ళు. లేదు ఫ్రెండ్స్, హైలో ఉండకండి. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి.
ఉన్నారా? ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. ఎలా మాత్రం ఉండకండి. హైలో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు ఆరున్నర టైం. ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్లో నలుగురు ఉన్నారు. హైలో ఉండకండి వాళ్ళు. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉన్నవాళ్ళు హైలో మాత్రం ఉండకండి. ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you friends like ఇచ్చినందుకు. అట్టే కామెంట్ కూడా చేయండి. ఉన్నవాళ్ళు మాత్రం హైలో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. లైవ్లో ముగ్గురు ఉన్నారు. హైలో మాత్రం ఉండకండి. కొత్త వాళ్ళు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హైలో మాత్రం ఉండకండి. ఉన్నవాళ్ళు హైలో ఉండకండి ఫ్రెండ్స్. ఉన్నవాళ్ళు హైలో మాత్రం ఉండకండి, ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. హైలో ఉండకండి ఫ్రెండ్స్, ఉన్నవాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. అన్నీ తీసుకోకపోతే చిల్లర అయ్యా. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకటి రెండు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, హైలో ఉండకండి, ఉన్నవాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రెండు మూడు. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఐదు. హాయ్ హాయ్. హైలో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్లో ముగ్గురు ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. Hi hi.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. హైలో మాత్రం ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శాసనమే తన మాట. Thank you Rajanna, సీనన్న, భాష అన్న, వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you. నేను లైవ్ ఆపేస్తున్నా, ఓకేనా? Bye bye.